మా బావగారి హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేసే ముందు అయితే మా వాళ్ళు అంటే ముత్తైదులు ఐదారుగురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కార్డులు పంచి బొట్టు పెట్టి వచ్చారు. హల్దీ ఫంక్షన్కి డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. అత్తమ్మ వాళ్ళందరూ సాంగ్స్ పాడుతున్నారు, ముచ్చట్లు. మా బ్యాచ్ స్టార్ట్ చేసింది ముచ్చట్లు, అందరూ ఒకే చోటు ఉన్నారు. ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. పెళ్లి కొడుకు మా బావగారు రెడీ అయిపోయారు.
వచ్చాను, ఫ్రంట్కి వచ్చేసాను నేను. ముందుకు రండి అందరూ.
మా మావయ్య కూతురు, మా అమ్మ, మా నాన్న, తమ్ముడు అందరు ఫోటోలు అయితే దిగేశారు. మా చెల్లి, తమ్ముడు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. మా అమ్మమ్మ ఒక్కతే వచ్చింది. మా తాతయ్య కొంచెం హెల్త్ బాగలేకపోతే ఇంట్లోనే ఉన్నాడు. మా అక్క, బావ అందరు ఫుల్ ఎంజాయ్ చేశారు హల్దీ ఫంక్షన్లో అయితే. హల్దీ ఫంక్షన్ మొత్తం నేను లేను, మా మిడిల్లో నేను బ్రేక్ తీసుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, ఫీడింగ్ ఇవ్వడం, చూసుకోవడం. ఇక్కడ అందరు చిన్న పిల్లల బ్యాచ్ అనమాట. ఒక కూలర్ ఆన్ చేసుకొని వాళ్ళని చూసుకోవడం, ఫీడింగ్ ఇవ్వడం, పడుకోబెట్టడం, అటు ఫంక్షన్ అటెండ్ అవ్వడం, ఇదే సరిపోయింది. చిన్నపిల్లలు ఉంటే ఇంతే కదా అందరికీ. లాస్ట్లో అయితే స్టిల్స్ కోసం వీళ్ళ బాధలు చూడాలి, మామూలుగా లేదు అసలు. ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ. Full please do subscribe.